MANASSAKSHI న్యూస్ కి స్వాగతం. ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం నడుస్తుంది. క్షణం తీరిక లేకుండా సోషల్ మీడియాలోనే జనం గడిపేస్తున్నారు. కానీ రాను రాను దీని వల్ల ఉపయోగాల కంటే నష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అశ్లీల వీడియోలు, నకిలీ వార్తల వ్యాప్తి ఇలా అనేక రకాలుగా ప్రజా జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. పెద్దల మాట అటుంచితే పిల్లలపై వీటి ప్రభావం మరీ ఎక్కువైంది. దీనిపై చాలా దేశాలు ఇప్పటికే దృష్టి సారించాయి. తొలుత ఆస్ట్రేలియాలో ఈ ప్రక్రియకు తొలి అడుగు పడింది. 16 ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియాపై నిషేధం విధించింది. మైనర్లు లాగిన్ అవ్వకుండా బిల్లు తీసుకొచ్చింది. జనవరి నుంచి అమలు చేసే పద్ధతులపై ట్రయల్ ప్రారంభమైంది. ఇది ఆ దేశంలో పెద్ద దుమారమే లేపింది. అయినా ప్రభుత్వం వెనకడుగు వేయలేదు. ఇప్పుడు ఆస్ట్రేలియా తరహాలోనే చాలా దేశాలు ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి. స్పెయిన్ దేశంలో కూడా ఈ తరహా బిల్లును జూన్లో ప్రవేశపెట్టింది. ఫ్రాన్స్ లో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇటలీలో 14 ఏళ్లలోపు సోషల్ మీడియా ఖాతా తెరవాలంటే తల్లిదండ్రులు అనుమతి అవసరం. జర్మనీలో కూడా తల్లిదండ్రుల అనుమతితోనే సోషల్ మీడియాను ఉపయోగించాలి. బెల్జియంలో 13 ఏళ్లు నిండిన పిల్లలకు మాత్రమే సోషల్ మీడియాలో అకౌంట్ ఉండాలి. నార్వేలో సోషల్ నెట్వర్క్లను ఉపయోగించడానికి కనీస వయసు 13 ఏళ్లుగా నిర్ణయించారు. చైనాలో ఇంటర్నేషనల్ వినియోగం ప్రభుత్వ నియంత్రణలో ఉంటుంది. దీంతో సోషల్ మీడియాను ఉపయోగించకుండా నిరోధించడం ఇక్కడ సులభం. టిక్ టాక్ వంటి యాప్లలో 14 ఏళ్లలోపు వారికి పరిమితి ఉంది. రోజుకు 40 నిమిషాలు మాత్రమే ఉపయోగించాలనే నిబంధన ఉంది. పిల్లలు అంతకంటే ఎక్కువగా ఆన్లైన్ గేమ్స్ ఆడడానికి అనుమతి లేదు. భారత్లో కూడా పలు పరిమితులు విధించే విధంగా చర్యలు చేపడుతున్నారు.